ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే. శ్రీ sudheendrababu garu siddhapuramలో ఉన్న కాలంలో అక్కడ సత్యవతమ్మ గారి ఇంట్లో ఉండేవారని చెప్తారు. ఆ సత్యవతమ్మ గారిని గతంలో ఒకసారి నేను కలవాలని చెప్పేసి వెళ్ళాను. కానీ అప్పటికి ఆవిడ ఆరోగ్య పరిస్థితి బాగోక మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. తర్వాత ఈ మధ్యకాలంలో మళ్ళీ ఒకసారి మేము ఆవిడని ఆరోగ్య పరిస్థితి గురించి పలకరించుదామని నేను, ఎస్ఏ మాస్టరు మేము ఇద్దరం వెళ్తుంటే మీనా బిస్కెట్స్ సాయిరామ్ గారు కూడా నేను కూడా చూడడానికి వస్తాను ఆవిడని అని చెప్పేసి ఆ దంపతులిద్దరు కూడా బయలుదేరి వచ్చారు. మేము నలుగురం వెళ్ళి ఆవిడని పలకరించాం. అయితే ఆవిడికి వయసు మీద పడడం, సో జ్ఞాపశక్తి తగ్గిపోయింది, మాట కూడా సరిగా వినిపించట్లేదు. చెప్పిందే చెప్పడం, చెప్పిందే చెప్పడం, అదే చేస్తుంది. ఏదో రకంగా ఆవిడ నుంచి విషయం రాబడదాం అని చెప్పేసి బాబుగారి విషయాల గురించి మాస్టర్ ద్వారా అడిగించాను. ఎన్ని అడిగినా బాబుగారు భగవంతుడు, ఆయన గురించి ఏం చెప్పలేం అని ఆ మాటలే తప్ప ఆవిడ వేరే విషయాలు ఏమీ చెప్పట్లేదు. అంటే ఆవిడకి గుర్తు లేకపోయి ఉండొచ్చు, లేదా ఆవిడ చెప్పడానికి ఆయాసపడిపోతున్నారు. ఒక మొక్క మాటలు మాట్లాడాలంటే చాలా ఆయాసపడుతున్నారు. అంచేత ఆవిడని ఇంకా ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు. కొంతైనా విషయం రాబడదాం అని చెప్పేసి అని మేము ప్రయత్నం చేసాం. ఆవిడకి నేను రికార్డ్ చేస్తున్నట్టు కూడా తెలియదు. అందుకే డైరెక్ట్ సెల్లో మైక్ ఏం పెట్టకుండా సెల్ నుంచే రికార్డ్ చేసాం. అంచేత కొంచెం వాయిస్ కూడా కొంచెం అక్కడక్కడ కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు, దయచేసి అర్థం చేసుకోండి. అలాగే అక్కడే వారి సత్యవతమ్మ గారి చెల్లెలు, వారి తమ్ముడు, అలాగే ఇంకో కొంత siddhapuram వాళ్ళని కూడా నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అవి ఒక్కటొక్కటిగా మన మామూలు ప్రతి ఆదివారం ఉదయం 7 గంటలకి మన వీడియోలు రిలీజ్ అవుతున్నాయి కదా సురేంద్రరావు గారి గురించి, అలా ప్రతి వారం వాళ్ళ siddhapuram వీడియోలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వస్తూ ఉంటాయి. నమస్తే.
మీకు అనుమానమా?
నాకు అనుమానం మరి.
మీకు అనుమానం కదమ్మా,
మరి అవతార పురుషులు అంటే మరి సిగరెట్ ఎందుకు కాల్చారు?
సిగరెట్ అంటే అన్నీ చేసేవారు. కానీ ఆయన అవతార పురుషుడు. ఆయన అంటే తీర్థారేంటి?
బాబు గారు అంతేనా?
సిగరెట్ అంటే సిగరెట్ మీద సిగరెట్ కాల్ చేసేవారు. మళ్ళీ ఇంకొకళ్ళు అవుతే ఎందుకు పనికిరారు.
మిమ్మల్ని బాగా పలకరించేవారే.
బాగా అయింది. మా ఇంట్లో ఉండేవారు కదా. గాది చుట్టూ ఇల్లు ఉండేది. గాది అన్నచ్చేవాళ్ళు. మన పర్ణ గాదితో పాటు వచ్చింది.
మంచిది.
వచ్చింది పర్ణశాల ఎలా ఉందా మంది అన్నారు. ఆయన అంటే తీర్థారేంటి? ఆయన వచ్చి మళ్ళీ మన బతుకులు ఎలా ఉన్నాయి.
అవతార పురుషుడే అంటారు మీరు.
అది బాబాయ్ అంటారండి, మీకు లేదా
మా అక్కయ్య గారి ద్వారా విందామండి.
ఇంటమేంటి? అవతార పురుషుడు ఆయన.
ఉపనయనానికి వచ్చారక్క మీరు? ఉపనయనానికి వచ్చారా?
నేను నన్ను తీసుకెళ్ళలేక వచ్చా కానీ
నన్ను చూసారా? నేను ఉపనయనానికి వచ్చాను కదా.
గుర్తులేదమ్మా, గుర్తుంటలేదు.
అదే.
ఆ బాబుగారు ఇదే కానీ
మీకు బాబుగారు ఇప్పుడు దర్శనం కనపడుతుందా? మీకు బాబుగారు దర్శనం ఇస్తున్నారు
అనుకుంటుంటే ఆయన అంతా అంతా ఇదే ఆయనే,
అంతేనా? అదండి.
అంతా ఆయనే. మీరు ఏలుపూరు నుంచి వచ్చారు.
తణుకు తణుకు
siddhapuram లో రామాలయం ఆయనే కట్టారు కదండి, మరి అది చెప్పండి.
మా అయ్యా అంతా ఆయనదే.
దాని గురించి
ఒక్కో బండి మీద వేసుకొచ్చారమ్మా.
అదే ఆ విశేషాలు చెప్పండి, మేము వింటాం.
అవి చూసి అదే ఉన్నా ఎవరు చెప్పింది కదా, అంతా ఆయనే కదమ్మా.
రాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు?
భద్రాచలానికి ఒక్కో రాయి ఒక్కో బండి మీద వేసుకొచ్చారు.
బండి మీద తీసుకొచ్చారు.
ఒక్కో బండి మీద ఒక రాయి.
మామూలు చెరువు అదంతా పూర్తి చేశారే.
చెరువు పూడ్చారమ్మా. అందరూ నవ్వేవారు ఆయన్ని కూడా.
అయ్యయ్యో.
ఆయన అంటే మాటలేంటమ్మా, ఆయన వాళ్ళు ఎలా ఉన్నారు, ఆయన ఇదేనమ్మా అంతానే. ఇప్పుడు ఎవరు వచ్చినా మనం ఉన్నదేదో పెట్టి శుభ్రంగా చూడాలని ఊరు బాబు గారు. పర్ణశాల తుఫాన్ వస్తేనే మన పర్ణశాల ఎలా ఉంది అన్నారు. పెద్ద పెద్ద ఇళ్ళన్నీ వెళ్ళేసుకొని కానీ మందు బాగానే ఉంటుంది. గాలిదేవుడు కూడా చచ్చాడే నీకు అన్న, గాలిదేవుడు కూడా చచ్చాడే నీకు అని బాబుగారు అంటే అవుతారు.
ఆయన దేవుడు, దేవుడే ఆయన.
అది సాక్షాత్తు దేవుడే.
అని బాబాయ్ సాక్షాత్ దేవుడు అంటే అవతార పురుషుడు
బాబు గారి వయసు ఎంత ఉంటుందంటారా?
ఎవరో చెప్పలేదు.
మరి కొంతమంది ఏమో 600 సంవత్సరాలు, కొంతమంది ఏమో అని అంటారు.
ఏదో అలా అంటారు. అలాగా
బాబు గారి వయసు అసలు మన ఎవరికి తెలియదు. ఏమండి, ఎవరికి తెలియదు.
ఆయన చెప్పడానికి ఎవడో సరిపోవమ్మా.
పోయిన ఆముదోని బతికించాలని
ఎన్నో చేశారు, అవన్నీ చెప్పలేవు.
బాబుగారి గురించి ఏమైనా విషయాలు చెప్పండి అక్క.
విషయాలు ఏమన్నా చెప్పడానికి అంతలేదు. ఆయన అన్ని దేవుడు,
కరెక్టే విషయం కొన్ని కొన్ని చెప్పారనుకోండి మాకు ఆనందంగా ఉంటుంది. మా అక్కయ్య గారి ద్వారా నేను విన్నాం మేమని.
చెప్పడానికి అంతలేదమ్మా. బాబుగారు అంటే మాట్లాడి పోయేడు కట్టుకెళ్ళేవారు, పోయేడు కట్టుకెళ్ళేవారు. ఎన్ని వెళ్ళినా ఏం చేసినా ఆయన దారి రాదు.
మరి కొల్లేరు పెద్దింట్లమ్మ దగ్గరికి వెళ్ళారు కదా అప్పుడు.
ఎప్పుడో ఒకసారి వెళ్ళినట్టున్నారు. పెద్దింట్లో అమ్మ తల్లి నువ్వు ఎవరన్నా వస్తే గౌరవించడం, చూడటం అన్ని. ఆయన అవతార పురుషుని వచ్చారు. ఎలా వచ్చినా ఆయన
బాబుగారు చెప్పారా అలాగే అవతార పురుషుని?
అవతార పురుషులు అందరూనే మనం గౌరవంగా చూడాలి.
అదే
ఎవరు వచ్చినాక ఇప్పుడు అన్నం పెట్టాలి, ఇప్పుడు మెతుకులు పెట్టాలి.
రామసముద్రం, అది
రామసముద్రం బాబు ఆయన చెప్పలేము. ఆయన
రామసముద్రం.
గుడి దగ్గరికి వెళ్ళారు బాబు.
అమ్మతో మాట్లాడారంటే
అన్నీ ఉన్నాయి, చెప్పలేను ఆయన్ని. పెద్దింట్లో అమ్మ గుడి అంటే నేను ఏటా ఒకసారి వెళ్ళిందండి. పెద్దోడే ఎక్కడికి లేదు. మీ ఇంటోళ్ళు ఎవరో చూడటానికి వస్తారు అంతే.
ఇప్పుడు మేము చాలా కాలం బట్టి అనుకుంటున్నాం, ఒకసారి అక్కయ్య గారిని చూడాలి, చాలా కాలం అయింది చూద్దామని చెప్పి అనుకుని సాయిరామ్ ఇప్పుడు ఇందాక వచ్చి సాయిరామ్ గారి దగ్గరికి వెళ్ళాం. వెళ్తే సాయిరామ్ గారు అన్నారు, మీరే కాదు నేను వస్తాను నడవనని చెప్పి బయలుదేరి వచ్చాం. బాబుగారు మొదట్లో శ్రీశైలంలో ఉండేవారండి. ఒడ్డూరు నుంచి siddhapuram వచ్చారు.
ఒడ్డు నుంచి
ఒడ్డూరు నుంచి siddhapuram వచ్చారు.
మొట్టమొదటి ఒడ్డూరు వచ్చారండి. ఒడ్డూరు నుంచి ఒడ్డూరులో మా ఊళ్ళో కాపురం ఉన్నారు. ఆ పరిచయం మీద వచ్చారు. వచ్చాక సాధారణంగా అటు ఇటు తిరుగుతూ గుడి చేశారు.
కాబట్టి దేవాలయం గురించి
ఆయనకి అన్నీ తెలుసు, తెలియదు లేదు. పోయే ముందు కూడా ఆయన పోతారనగా చీట్ రాసి కవర్లో పెట్టి దాంట్లోని ఆ ఇంటికి ఆయనకి ఇచ్చారు. ఆయన హైదరాబాద్ వెళ్తున్నారు. హైదరాబాద్ వెళ్తా ఉంటే నువ్వు స్టేషన్కి దిగాక ఆ కవర్ చింపి చూడు, అందాక నువ్వు కవర్ ముట్టుకోవద్దని చెప్పారు. అందులో రాసేశారు. రాసేస్తే ఆయన వెళ్ళిపోయారండి. పొద్దున్నే లేచారండి. కుర్రోడు ఉన్నాడండి అక్కడ దగ్గర. ఆ కుర్రోడికి టిఫిన్ పెట్టి ఇదేనా నీకు ఆకర్షణ అని పెట్టి ఆ కుర్రోడికి ఈయన కూడా తీసుకుని ఒక షాప్ వేసుకుని షాప్ మీద కొట్టుకుని వదిలేశారు.
ఎవరన్నా పెద్ద గొడవ
ఆయన అక్కడ చూసి వెంటనే మళ్ళీ తిరిగి వచ్చారు. తిరిగి వచ్చి చెప్పిన ప్రకారంగా అన్నీ తయారు చేసి పీట కింద కూర్చోబెట్టి తీసుకెళ్తే అక్కడ తీసి చుట్టూగా కూర్చోబెట్టండి. మళ్ళీ అక్కడ దాంట్లోని దాని చుట్టూగా ఉప్పేసి లేపి పైన మట్టి వేసారు. అది ఆయన తెలియదు లేదు. టైం బండి టైం చూసుకుంటూ ఉండేవారు. టైం అయిపోయిందండి బాబు, బండి వెళ్ళిపోతుంది, ఆ ఫోన్లే అది పోతే ఇంకో దాన్ని వెళ్దాం అనేవారు. అది 2 గంటలు లేట్గా వచ్చింది. అసలు తెలియని విషయం లేదండి. అదే
ఆవులు వచ్చి ఇలా ఇలా చూసి
బాబుగారి దగ్గర
కొల్లెట్లో ఆవులు అన్నీ వచ్చి చూసి బాబు చరిత్ర ఎవరు చెప్పలేరమ్మా, మనం ఎప్పుడు గుర్తుంచుకోవటమే.
అవి గుర్తుంచుకోవాలన్నా కొన్ని కొన్ని సందర్భాలు మనకు తెలియాలి కదా, నాకు గుర్తుండదు కదా.
చెప్పలేము మరి. ఆయన సత్య ఎక్కడికి వెళ్ళిపోయావు లేవు అని, ఇల్లు వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావు అని అని బాబు గారు siddhapuram విషయాలు చెప్పంటే అన్ని ఇళ్ళు చెదిరిపోయినాయి కానీ మన ఇల్లు చెదరలేదు, గాలిదేవుడు కూడా తెచ్చాడే నీకు అని.
ఇప్పటికీ బాబుగారు ఇక్కడే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళలేదు,
ఆయన బాబా ఇక్కడ ఆయన కదండి ఇదంతా.
ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నారు బాబుగారు.
ఇక్కడ ఉన్నారు. ఇక్కడ
అప్పుడేమో శరీరంతో కనపడేవారు, శరీరంతో లేకపోయినా విశ్వవ్యాప్తం అయిపోయి మన అందరికీ దర్శనాలు ఇస్తున్నారు అంతే కదా.
ఎక్కడో మీ ఇంటి వాళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి చూశారు.
నాకు విషయం చెప్పండి.
ఆ విషయాలు ఏమున్నాయమ్మా, మన కుటుంబం మనం నడుపుకోవాలి. ప్రస్తుతం అది బాబు గారంటే మాట్లాడటం అవతార పురుషుడు
అదొకటే చెప్తున్నారు మరి.
ఆయన ఒకటి. అదే మరి ఇంకేం కావాలమ్మా మనకు, భగవంతుడు తప్ప ఇంకేం కావాలి.
అవును.
అలాగే ఆయన అని సత్యా అనేవారు, ఎవరిని తిట్టమోకే అనేవారు, నన్ను ఎవరిని తిట్టమోకే అనేవారు,
ఎందుకంటారు?
ఏదోటి అనేదాన్ని. అలాంటి మహనీయుడు బాబు దొరకడమ్మా, మా అదృష్టం బాగుండి దొరికారమ్మా.
మరి ఈ అదృష్టాన్ని నలుగురికి పంచాలి కదా మనం. ఇప్పుడు ఆయన చూడలేదు, ఈయన చూడలేదు, అమ్మ చూడలేదు. అటువంటిప్పుడు ఏం చేయాలి మనం? వీళ్ళకి కూడా
ఆయన కూడా అలా తలుచుకోవటమే.
మరి తలుచుకోవడంలో విషయాలు చెప్పాలి కదా మరి మాకు.
మా విషయాలు ఏమన్నా
మీకు ఒకటి గుర్తొచ్చినప్పుడు చెప్పండి నాకు.
ఒక గుర్తు కదమ్మా, ఏది మరి అక్కర్లేదు, ఆయన తలుచుకుంటే చాలు అన్నీ జరుగుతాయి.
అది మీ నమ్మకం, మీ నమ్మకం. బాబుగారిని తలుచుకుంటే పని జరిగిపోతాయనేది మీ నమ్మకం. మరి వాళ్ళకి వీళ్ళకి ఎలా తెలుస్తుంది?
పని కాదమ్మా, అందరూ ఆయనదే, అందరికీ ఆయనదేనమ్మా. స్త్రీ ఎప్పుడు ఇంత బొట్టెట్టుకోవాలి, కాళ్ళకు పసుపు ఉండాలి, చేతికి గాజులు ఉండాలి, చేతి నిండా గాజులు ఉండాలి. సత్యాన్ని వారు ఎప్పుడు
siddhapuram దేవాలయం గురించి చెప్పండి. siddhapuram దేవాలయం గురించి
చెప్పలేనమ్మ దేవాలయం.
చెప్పండి. రాయి ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా తెచ్చారు, ఎంత బాబుగారు ఎంత శ్రమపడ్డారు, ఇవన్నీ తెలియాలి కదా మనకి.
హాయ్ బాబా, బాబు గారు వల్ల ఆ గుడిలోకి వెళ్తాను పెట్టుకుంటే చాలమ్మా, ఇంకేం అక్కర్లేదు. గుమ్మాలకు దండ పెట్టినా చాలు, గుమ్మాలకు దండ పెట్టినా చాలమ్మా. అవతార పురుషుడమ్మా ఆయన. నేను చేరేవారు కాదు కప్పుని, నేనే వెళ్ళిపోయేదాన్ని. మా వెంకన్న చన్ను వదిలేసి వచ్చేసావే అని,
ఎలాగా?
మా వెంకన్న చన్ను వచ్చేసావేంటని నేను పట్టించుకునేవారు కాదు, కానీ కాకపోయినా నన్ను అడ్డు చేయలేదు.
ఆయన చెప్తున్నారుగా ఇప్పుడు ఆయనే చెప్తున్నారుగా, ఆయనే చెప్తున్నారు మాకు ఇలా అలా జరిగిందండి అని.
కూడా ఉంది,
మనం పట్టించుకోకపోయినా ఆయన పట్టించుకున్నట్టే లెక్క మాకు.
అయ్యా పట్టించుకున్నట్టే.
25 మందికి వర్క్ చేయమంటే 5-6 కలిపి తినేసేవారు. అసలు ఏం తేడా చేసేది కాదు. మరి ఎలా తినేవాళ్ళు మాకు అర్థమైంది.
ఎలాగండి? ఎవరైనా మీరు కూడా చెప్పండి, చెప్పండి సరదాగా వింటాం మేము. సరదాగా వింటాం, వచ్చినందుకు మాకు ఆనందం కలుగుతుంది.
అసలు ఎలా తినేవాడో మాకే తెలిసింది కాదు. సన్న సన్నగా వడ్డించేవారు. 25 మందికి భోజనాలు ఉంటారో వంట చేయమనేవారు. ఐదారు కూర్చుంటే కంప్లీట్గా తినేసేవారు. మరి ఎలా తినేదో నాకు అర్థమైంది కాదు.
భగవంతుడి గురించి ఏం చెబుతారు? ఆ సూర్యుడు పొడుస్తాడు, ఏమి చేస్తాం, అన్నీ ఆయన పాదాలు కంటొచ్చినాయి అని అనుకోవాలంట.
ఇప్పుడు ఒక ఆణిముత్యం మాట చెప్పారు.
అన్ని పదార్థాలు బాబుగారువే అనుకుని తినమంటున్నారు.
దీనికి ఇంకా ఉప్పు నినపడదు. ఆయన మూలాన నాకు దొరికారు,
బాబుగారా? బాబుగారు కూడా దొరికాయినా?
ఈయన మూలాన బాబుగారు దొరికారు నాకు. ఏ టైంలో వచ్చినా ఎవరు వచ్చినా ఒక ముద్ద పెట్టవే ఆయన ఆయన గురించి చెప్పలేము.
మా చిన్నప్పుడు బాగా ఏంటంటే ఆయన వస్తే మంచి
భగవంతుడే ఆయన, ఆయనే భగవంతుడు. చాలు.
అదొక్కటే చెప్తున్నారు. రామాలయం ఎలా కట్టారు, ఎలా శ్రమపడ్డారు చెప్పండి.
ఆయన బాబా అంతా ఎవరు
కాదు, శ్రమపడ్డారు, ఎలా పడ్డారు అది చెప్పండి మాకు. రాయి ఎక్కడ దొరికింది, తర్వాత అక్కడ ఎందుకు కట్టాలనుకుంటున్నారు,
రాయి అక్కడ భద్రాచలం నుంచి కట్టుకొచ్చారమ్మా.
మరి ఎందుకు
ఒక్కో రాయి ఒక్కో బండి మీద.
అక్కడ దేవాలయం అక్కడే ఎందుకు కట్టాలనుకున్నారు? బాబు గారు ఎందుకు కట్టాలనుకున్నారు అక్కడ?
ఏమో
తెలుసండి ఆవిడికి, చెప్పట్లేదు.
మీకు లేదండి.
అంతా కట్టుబడి అంతా కంప్లీట్గా రాయేనండి.
రాయే.
అక్కడి నుంచే వచ్చారు, వాళ్ళు పనిచేసేవారు అనమాట. మొత్తం అంతా ఆ గుడి కట్టిందంతా రాయేనండి.
శిల్పులు ఎంత సంబరపడేవారు.
అంతా నల్లరాయి అక్కడి నుంచే వచ్చింది.
పలమూరు అమ్మగారు మీకు పరిచయమేనా? పలమూరు అమ్మగారు, కాంతమ్మ గారు.
మరి అక్కడ కూడా ఉండేవారు కదండి ఈయన.
అదే అదే అందుకని అడుగుతున్నాను, మా అక్కయ్య గారు గుర్తుందా లేదని అడుగుతున్నాను.
పొలమూరులో ఉండేవారండి,
ఈవిడ అక్కడికి వచ్చేవారు, ఆ పలమూరు ఆ కాంతమ్మ గారి దగ్గరికి వచ్చేవారు ఈవిడ. నేను చూశాను నేను,
తణుకులో ఉండేవారండి.
ఇప్పుడు మర్చిపోతున్నారు.
అందుకనే ఒకసారి గుర్తు చేద్దామని అడిగాను.
ఇంకా బాబు గారు
అక్క, మీరు పలమూరు అమ్మగారు తణుకులో ఉండేవారు కదా?
చివటం
పలమూరు అమ్మగారు, కాంతమ్మ గారు,
కాంతమ్మ గారు, మా కాంతం గారు అంటారు కదా,
siddhapuram పాప గారిని ఒక ఆవిడ
కాంతమ్మ గారు.
పొలమూరు
పొలమూరు కూడా చేశారు, బాగా నచ్చింది.
ఉన్నారేమో
ఎవరా?
పొలమూరు కాంతం గారు అనేవారు కదా.
పొలమూరు నరసింహరావు గారా?
అదే ఆయన పేరు నరసింహరాజు గారే. మా నాన్నగారి పేరు కూడా నరసింహరాజు గారు ఆయన. ఆవిడే.